పెద్దపల్లి జిల్లా పొత్కపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్ సమీపంలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తిని పోత్కపల్లి పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నట్టు పెద్దపల్లి ఏసీపీ గజకృష్ణ తెలిపారు. పెద్దపల్లి ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ గజకృష్ణ మాట్లాడుతూ, ఈరోజు మధ్యాహ్నం పోత్కపల్లి పోలీస్ స్టేషన్ సమీపంలోని లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్ సమీపంలో పోత్కపల్లి పోలీసులు వెహికల్ చెక్ చేస్తుండగా కారులో గంజాయి అక్రమంగా తరలిస్తున్న హుస్నాబాద్ పట్టణానికి చెందిన కంసాని అరుణ్ను పట్టుకుని అతని వద్ద 4 కిలోల 100 గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. పట్టుకున్న గంజాయి విలువ సుమారు 2 లక్షల రూపాయలు ఉంటుందని అన్నారు. హుస్నాబాద్ పట్టణానికి చెందిన అరుణ్ కొత్తగూడెం జిల్లా ఇల్లందుకు చెందిన ఇద్దరు వ్యక్తులతో పరిచయం పెంచుకొని వారి ద్వారా ఒరిస్సా రాష్ట్రంలో గుర్తు తెలియని వ్యక్తుల వద్ద గంజాయి కొనుగోలు చేసి ఓదేల, సుల్తానాబాద్, పెద్దపల్లి, కరీంనగర్, హుస్నాబాద్ ప్రాంతాలలో విక్రయిస్తున్నట్లు తెలిపారు. గంజాయి విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. గంజాయి అక్రమంగా తరలిస్తున్న వ్యక్తిని చాకచక్యంగా పట్టుకున్న పోలీసులను అభినందించి నగదు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. Ramagundam police commissioner Ambar Kishore Jha, Peddapalli DCP Karunakar ఆదేశాల మేరకు రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో గంజాయి రహిత కమిషనరేట్గా చేసేందుకు కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఈ సమావేశంలో సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి, పోత్కపల్లి ఎస్ఐ రమేష్ పాల్గొన్నారు.
సమయం అందాజ 12 బావు ప్రాంతంలో పొత్కపల్లి అవుట్స్కర్ట్స్లో ఉన్నటువంటి లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్ మీకు అందరికీ తెలుసు. ఆ ప్రాంతంలో వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక ఎర్టిగా కార్ రావడం అనుమానాస్పదంగా అనిపించడంతో మా ఎస్ఐ గారు వారి సిబ్బందితో చెక్ చేయడం, దానిలో 4 కిలోల పైన, అంటే 4 కిలోల 100 గ్రాముల దాకా అందాజ, అంటే జోకితే మనకు తెలిసింది అది 4 కిలోల పైన ఎండు గంజాయి దొరకడం, దాని విలువ అందాజ 2 లక్షల చిల్లర ఉంటుంది. అందులో ఉన్నటువంటి వివరాలు తెలుసుకుంటే అతను అరుణ్ అని హుస్నాబాద్ పట్టణానికి సంబంధించిన వ్యక్తి. ఆ ఓన్ కార్ అతనిది, కారు ఓనర్ కమ్ డ్రైవర్ అతను. ఈ ఓనర్ కమ్ డ్రైవర్ చేసే క్రమంలో రకరకాల వ్యక్తులు పరిచయం అవుతారు, మీకు తెలుసు. అట్లాగే పరిచయమైన వ్యక్తుల్లో ఇద్దరు ఇల్లందుకు చెందినటువంటి మహేందర్ అండ్ ఆకాష్ అనే వాళ్ళు పరిచయం కావడం, వాళ్ళు ఎక్కడో ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దగ్గర వాళ్ళు తీసుకురావడం గంజాయి. ఇతను కూడా వాళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేస్తే లాభం రావట్లేదు, ఇట్లా మాకు లాభాలు పైసలు ఎక్కువ వస్తున్నాయి, లాభం మంచిగా వస్తుంది అని చెప్పడంతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏర్పడి ఇతను కూడా వాళ్ళు తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడం.